Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే యాసంగి పంట సంబంధించిన అలాగే ఈ వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేయడం అయితే జరుగుతుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా నుంచి వచ్చేసి మనకైతే ఏ రోజున rythu bharosa డబ్బులు అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ అవుతుందో దాని గురించి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఫైనల్ డేట్ కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కాబట్టి సో మొత్తంగా ఆ డేట్ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అదేవిధంగా ఎవరికైతే రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు అయితే కాలేదని బాధపడుతున్నారో సో వాళ్ళ గురించి కూడా మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దాని ప్రకారంగా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ రోజున వచ్చేసి మూడు గంటలకి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ మీట్లో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఒకవేళ మీకు అనౌన్స్మెంట్ కావాలనుకుంటే మాత్రం వీడియో కింద నేనైతే మన వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఇచ్చా, దాంట్లో వెళ్ళి మీరైతే జాయిన్ అవ్వండి. ఆ స్టేట్మెంట్ అనేది దాంట్లో అయితే మీరైతే ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా? వీడియో కింద అయితే వాట్సాప్ ఛానల్ లింక్ అయితే వెళ్ళి చూడండి. అదేవిధంగా చాలామంది అయితే మన ఛానల్ అయితే కొత్తగా చూసే రైతన్నలు చాలామంది ఉన్నారు, కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు. వీడియోని మాత్రం చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ఓకేనా? సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అలాగే యాసంగి వచ్చే పంట పెట్టుబడి సాయం కింద వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు కదా ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి గారు. ఏమంటే వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa నిధులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. సబ్ కమిటీ ఏదైతే మాకైతే రిపోర్ట్ అయితే ఇచ్చిందో అదే రిపోర్ట్ ప్రకారంగా మేమైతే డబ్బులు అయితే విడుదలైతే చేయడానికి అయితే జరుగుతుంది. దీనికోసం దాదాపుగా మనకైతే ఏడు వేల ఐదు వందల ముప్పై కోట్ల దాకా ఖర్చు అవుతుంది. ఈ డబ్బులు కూడా మేమైతే ఆర్థిక శాఖగా చెప్పడం అయితే జరిగింది. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నాం అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా ఆ డబ్బులు అయితే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి జమ అవుతాయట. అది కూడా మనకైతే ఒక పది పదిహేను రోజుల్లో పూర్తి స్థాయిలో అయితే అందరికైతే జమ చేసిన తర్వాత మళ్ళీ యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద దాని గురించి కూడా ఒక సర్వే అయితే చేసిన తర్వాత ఆ డబ్బులు కూడా రైతులకైతే కొంచెం ఈసారి తొందరగా ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తుందట. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన విధంగా కాకుండా ఈసారి కొంచెం మనమైతే రైతులకైతే మంచి చేయాలని మేమైతే డబ్బులు అయితే పెంచాం. అదేవిధంగా వచ్చేసి ఈసారి రైతన్నలకైతే రెండు లక్షల రుణమాఫీ ఏ ప్రభుత్వం చేయని విధంగా మేమైతే చేసాం కాబట్టి ఈసారి కూడా మనకైతే యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ముందే ఇస్తున్నామని హామీ అయితే ఇచ్చారు. కాకపోతే ఈసారి వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే దుష్ప్రచారం చేస్తుందో దీన్ని అయితే రైతులైతే బాధ అయితే పడొద్దు. ఎందుకంటే మేము హామీ ఇచ్చిన విధంగా అన్ని పథకాలు అయితే అమలు అయితే చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారండి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ నెల నుంచి వచ్చేసి మనకైతే rythu bharosa డబ్బులు అయితే వస్తున్నాయట. సో దానిపైన మీ అభిప్రాయం ఏంది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఒకవేళ మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏ వచ్చినా సరే మీరైతే తెలుసుకోవచ్చు. So thank you. అలాగే ఈ వీడియోని వచ్చేసి మన తోటి రైతన్నలకు అయితే షేర్ అయితే చేసేయండి. Thank you for watching friends. జై హింద్.